అనకాపల్లి జిల్లా కొత్తూరు పంచాయతీలోని శ్రీ సూర్య స్కూల్ నిర్వాహకంపై TRUTHNEWS ఛానల్ వరుస కథనాలను ప్రసారం చేయడంతో కలకలం రేగుతోంది. ఈ కథనాలతో పాఠశాలలో జరుగుతున్న అక్రమాలు, అపరిశుభ్రమైన వాతావరణం వెలుగులోకి వస్తున్నాయి. ఈ అంశాలపై పాఠశాల ప్రిన్సిపల్, పంచాయతీ కార్యదర్శి మధ్య సంచలన ఆరోపణలు, ప్రతి ఆరోపణలు చోటు చేసుకుంటున్నాయి. TRUTHNEWS కేంద్ర కార్యాలయానికి ఫోన్ చేసిన స్కూల్ ప్రిన్సిపల్ తమ పాఠశాల ప్రాంగణాన్ని శుభ్రం చేయడానికి కొత్తూరు పంచాయతీ కార్యదర్శి 5 లక్షలు డిమాండ్ చేశారని ఆరోపించారు. ఈ ఆరోపణలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. TRUTHNEWS కథనం ప్రకారం శ్రీ సూర్య స్కూల్ ఒకే భవనంలో రెండు పాఠశాలలు నిర్వహిస్తున్నట్లు వెల్లడైంది. ఇది విద్యా నిబంధనలకు విరుద్ధమని, విద్యార్థుల భద్రతకు, సౌకర్యాలకు ముప్పు కలిగించే అవకాశం ఉందని విద్యావేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. శ్రీ సూర్య స్కూల్లో జరుగుతున్న ఈ అక్రమాలపై విద్యాశాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం వల్ల విద్యార్థుల భవిష్యత్తు చెలగాటమాడుతున్నారని ఆరోపిస్తున్నారు. TRUTHNEWS కథనాల ద్వారా ఈ విషయం తన దృష్టికొచ్చిందని ఎంఈఓ తెలిపారు. ఇది అనకాపల్లి జిల్లా విద్యాశాఖ అధికారుల పనితీరుకు నిదర్శనమని ప్రజలంటున్నారు.
సరే సరే, ఒకసారి నాయుడు గారికి అవుతుందో లేదో ఒకసారి ఫోన్ చేస్తాను మీకు. వస్తున్నారన్నావు కదా మాయ గారు వాళ్ళు. ఆహా! అవును. ఇక్కడ అవ్వట్లేదు కదా! మరి నాయుడు గారిని అడగడం.